భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం రెడ్డిగూడెం గ్రామంలో ప్రభుత్వ చౌకధరల దుకాణాన్ని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఆకస్మిక తనిఖీ చేశారు. రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని 3 నెలల వరకు ప్రజలకు సరిపడేలా సన్నబియ్యాన్ని ముందుగా పంపిణీ చేస్తున్న సందర్భంగా తనిఖీ నిర్వహించారు. నిత్యావసర సరుకులు లబ్ధిదారులకు సక్రమంగా అందుతున్నాయా లేదా అనే విషయాన్ని సమీక్షించి డీలర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలని, తూకం విషయంలో జాగ్రత్తలు పాటించి పారదర్శకంగా అందజేయాలని ఆదేశించారు. ప్రతి కుటుంబానికి రేషన్ సకాలంలో అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల కోసం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు అందరికీ చేరేలా మనమంతా కృషి చేయాలన్నారు. అన్ని వర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తున్న ప్రభుత్వానికి ప్రజల సహకారం అవసరమని, ఎక్కడైనా లోపాలుంటే అధికారులు వెంటనే స్పందించాలని సూచించారు.
కంటే ఇప్పుడైనా మెరుగుందా, ఈ గతంలో లాగానే ఉందా? అంటే దొడ్డు బియ్యం తిన్నప్పుడు మనం వాడాము, ఇప్పుడు తర్వాత అమ్మా సరే, అందుకని సడన్గా తాగిన మీ దగ్గర ఆగిన చక్క అందరు సద్వినియోగం చేసుకోండి అమ్మా.
ఇప్పుడు బాగానే ఉంది సార్ బియ్యం. ఇప్పుడు బాగానే ఉంది.
ఉందా గుర్తున్నారు? గాండ్లగూడ ఉన్నారు, తర్వాత తిరుమలకుంట కాలనీలో ఉన్నారు, అక్కడున్నారు, గోగుల్పూర్ ఉన్నారు. వీళ్ళందరూ కలిపి కూడా మనకి 274 ఇల్లు మీకు శాంక్షన్ అయింది. కంప్లీట్ గా 100% మనం ఇస్తా ఉన్నాం. స్టేట్ లో మొత్తం మీద మనం ఎక్కువ ఉన్నాం, ఇక్కడ ఎక్కువ ఉన్నాం. మీరందరూ బాగుండాలి, ఎండకి ఎక్కువ తక్కువ తిరగండి. ఏమ్మా ఎలా సరే.
ప్రింట్ కొట్టాను సార్.
ఇది కొట్టేసి.